Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు ఓట్స్తో రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఓట్స్తో ఈ రెండు రెసిపీస్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. మనం పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా కూడా ఈ రెసిపీస్ చేసి పెట్టవచ్చు. ఒకటి వచ్చి ఓట్స్ కిచిడి, అలాగే ఇంకొక రెసిపీ వచ్చి ఓట్స్ దద్దోజనం. ఈ ఓట్స్ దద్దోజనం కూడా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెండు రెసిపీస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకు ఫస్ట్ రెసిపీ వచ్చి ఓట్స్ కిచిడి. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకోవాలి. మనం ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకుంటే దాన్ని బట్టి వాటర్ని వేసుకోవడానికి కుదురుతుంది. చూసారు కదండి, ఇలా ఓట్స్ని తీసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇవి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఈ ఓట్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు ఇవి టచ్ చేసినప్పుడు లైట్గా వేడిగా అనిపిస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఓట్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన ఈ ఓట్స్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ చాలా తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కారానికి తగినట్టుగా రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఈ ఉల్లిపాయలు సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నవి మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ఒక పావు కప్పు, అలాగే ఒక పావు కప్పు వరకు క్యాప్సికమ్, తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు క్యాబేజీ తురుము, అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు టమాటాను కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే ఈ వెజిటేబుల్స్ని వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఆలు అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ సాఫ్ట్గా అవ్వడం కోసం ఒక పావు టీ స్పూన్ లేదంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా మిక్స్ చేసుకుని ఇవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ చక్కగా కుక్ అయిపోయినాయి. మనకు క్యారెట్ సాఫ్ట్గా ఉడికిపోతుంది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల. ఒక వెజిటేబుల్ని ఇలా మనం ముక్కగా కట్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలి. అంటే వెజిటేబుల్స్ అన్నవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాల పొడి కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఫోర్ కప్స్ వరకు వాటర్ని తీసుకోవాలి. వన్ is to four రేషియోలో తీసుకుంటే కనుక ఓట్స్ కిచిడి అన్నది మనకు చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. చూసారు కదండి, ఫోర్ కప్స్ వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇలా ఒక కప్పు ఓట్స్కి నాలుగు కప్పుల నీళ్ళు. అదే మీరు గ్లాస్తో కొలతగా తీసుకుంటే గ్లాస్తో కొలత నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక చిటికెడు వరకు పసుపు వేసుకుని వీటిని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ అవి కూడా టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ ఓట్స్ని వేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుని రెడీగా ఉంటే కనుక నిమిషాల్లో ఈ ఓట్స్ కిచిడి అన్నది రెడీ అయిపోతుంది. ఇది మనకు బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, పిల్లలకు లంచ్ బాక్స్లోకి పెట్టించినా కూడా హెల్దీ రెసిపీ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని అంతా మిక్స్ చేసుకుని కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్గా ఒక చిటికెడు వరకు గరం మసాలా కానీ లేదంటే చాట్ మసాలా కానీ వేసుకోవాలి. నేనైతే గరం మసాలాని చిటికెడు వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు. చాలా తక్కువ గరం మసాలా వేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అన్నది తెలిసి తెలియకుండా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ కిచిడి రెడీ అయిపోయింది. దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇది కొద్దిగా ఇలా వేడివేడిగా పలుచగా ఉంటుంది కానీ చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు పైనుంచి ఈ ఓట్స్ కిచిడి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు రెండవ రెసిపీ వచ్చి ఓట్స్ దద్దోజనం. ఈ ఓట్స్ దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక వన్ కప్ వరకు ఓట్స్ని వేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్నట్టుగా సేమ్ ప్రాసెస్లో ఈ ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ ఓట్స్ ఇలా ఫ్రై అవుతుండగా చూసారు కదండి, ఇలా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పు కొలతగా పెట్టుకోవాలి. అలాగే రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల దద్దోజనం చాలా కమ్మగా ఉంటుంది. పాలు ఇష్టం లేని వాళ్ళు నార్మల్ వాటర్నే త్రీ కప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని ఈ ఓట్స్ని ఈ వాటరు పాలల్లో ఉడకనివ్వాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఓట్స్ని దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఓట్స్ ఉడికి మనకు ఈ విధంగా చిక్కబడి దగ్గరికి వచ్చాయి. అలాగే ఓట్స్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఈ విధంగా ఓట్స్ ఉడికితే సరిపోతాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని ఓట్స్ని చల్లారబెట్టేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఓట్స్ని పక్కకు దించేసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఓట్స్ అన్నీ కూడా ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక కప్పు వరకు చిక్కటి కమ్మని పెరుగును వేసుకోవాలి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్గా పెట్టుకుంటే వాటరు పెరుగు అన్నీ కూడా ఆ కప్పుతోటే కొలతగా వేసుకుంటే కనుక దద్దోజనం అన్నది చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా కమ్మగా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ పెరుగుని ఓట్స్ మిశ్రమంలోకి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఓట్స్ దద్దోజనానికి తాలింపు పెట్టుకుందాము. ఇలా ప్లెయిన్గా తినేదానికన్నా కూడా కొద్దిగా తాలింపు పెట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. స్టవ్ పై తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక one or two teaspoons వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతోనైనా కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ నెయ్యితో తాలింపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కారానికి తగినట్టుగా రెండు పచ్చిమిర్చి, తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మినపప్పు, ఆవాలు అన్నది కలర్ చేంజ్ అయ్యి చిట్పట్లాడిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ ఓట్స్ పెరుగు మిశ్రమంలోకి ఈ తాలింపును వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా, టేస్టీగా, హెల్తీగా ఓట్స్ దద్దోజనం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెండు రెసిపీస్ కూడా మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్తీ రెసిపీస్ కూడా. ఇవి బ్రేక్ఫాస్ట్లోకి అలాగే లంచ్లోకి కూడా మనం పిల్లలకు చేసి పెట్టవచ్చు. ఈ రెండు రెసిపీస్ కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇలా పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కమ్మని ఓట్స్ దద్దోజనం రెడీ అయిపోయింది. ఈ రెండు ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీస్ అన్నవి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.